దేశంలో ముడి చమురు ధరలు బాగా తగ్గుతున్నాయి. బ్యారెల్ ముడి చమురు సగటు దిగుమతి ధర 42 నెలల కనిష్ట స్థాయి $71.20 పడిపోయింది. అయినప్పటికీ వినియోగదారులకు జరిగిందేమీ లేదు. వారు ఇప్పటికీ పెట్రోల్, డీజిల్ను ఎక్కువ రేటుకే కొనుగోలు చేయాల్సి వస్తోంది. ప్రపంచ ఆర్థికాభివృద్ధి మందగించడం, అమెరికా కాల్పుల విరమణ యత్నాలు, అమెరికా చమురు కోసం ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలు కారణంగా ముడి చమురు ధరలు తగ్గుముఖం పట్టాయి. 2021 ఆగస్టులో చివరిసారిగా ముడి చమురు నెలవారీ దిగుమతి సగటు ధర బ్యారెల్కు $70 కంటే తక్కువగా పడిపోయింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, పాలస్తీనాలో ఇజ్రాయెల్ మరణహోమం వంటి పరిణామాలు కారణంగా ముడి చమురు నెలవారీ సగటు ధర పెరుగుతూ వస్తోంది. మన ప్రస్తుత వార్షిక ముడి చమురు దిగుమతి ధర 2021-2022లో $79.18, 2022-2023లో $93.15, 2023-2024లో $82.58 ఉంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఈ నెల 15వ తేదీ వరకు బ్యారెల్ సగటు ధర $78.49 ఉంది. 2000 జూన్ బ్యారెల్ చమురు ధర $116.01 చేరినప్పటికీ ఆ తరువాత తగ్గుతూ వచ్చింది. మన దేశంలో పెట్రోల్, డీజిల్ రిటైల్ ధరలు అంతర్జాతీయ మార్కెట్లో ఉన్న ముడి చమురు ధరలకు అనుగుణంగా లేవని పరిశ్రమ నిపుణులు చెబుతున్నారు. ప్రైవేటు రిఫైనరీలు ఈ రెండు ఆటోమొబైల్ ఇంధనాలపై లీటరుకు 10 నుంచి 12 మార్జిన్ పొందుతున్నాయి. రాబోయే నెలల్లో కూడా అంతర్జాతీయ చమురు ధరలు తక్కువగానే ఉండవచ్చని నిపుణులు అంచనా. చైనాలో ఆర్థిక వృద్ధి మందగించడం, మధ్య ప్రాచ్యంలో కాల్పుల విరమణ, ఉక్రెయిన్ ఘర్షణకు పరిష్కారం లభించే అవకాశాలు, అమెరికాలో చమురు ఉత్పత్తి పెరగటం వంటి పరిణామాలు కారణంగా అంతర్జాతీయ చమురు ధరలు తక్కువగానే ఉండవచ్చని ఆర్బీఐకి చెందిన ద్రవ్య విధాన కమిటీ కూడా చెబుతోంది. ఆర్థిక వృద్ధి కోసం చమురు ధరలు తక్కువగా ఉండేలా చూడాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒపెక్ దేశాలను కోరారు. ఆయన మొదటిసారి అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు భారత ముడి చమురు దిగుమతి ధర సగటున బ్యారెల్కు $75.75 పలికింది. రానున్న ఆర్థిక సంవత్సరంలో చమురు ధరలు బ్యారెల్కు 65 నుంచి 73 డాలర్ల మధ్య ఉండవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరలు తగ్గుతున్నప్పటికీ ఆ ప్రయోజనాలను వినియోగదారులకు అందించడంలో ప్రభుత్వం విఫలమవుతోందన్న విమర్శలు వస్తున్నాయి. ఇందుకు పన్ను విధానాలే కారణం. మోటారు స్పిరిట్లలో పన్ను వాటా కేంద్రానికి ప్రధాన ఆదాయ వనరుగా ఉంటోంది. చమురు, పెట్రోలియం ఉత్పత్తులపై విధిస్తున్న పన్నులు వినియోగదారులు భరిస్తున్న రిటైల్ ధరల్లో ప్రధాన భాగంగా ఉంటున్నాయి. అంతర్జాతీయ ముడి చమురు ధరలు రికార్డు స్థాయిలో తక్కువగా ఉన్నప్పటికీ ఎక్సైజ్ సుంకం అధికంగా ఉండటంతో ఆ రాబడుల ద్వారా కేంద్ర ప్రభుత్వం ఎక్కువ ఆర్థిక ప్రయోజనం పొందుతోంది.